Tollywood star hero, global star, mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. సంక్రాంతి కానుకగా ఈ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. మ్యావరిక్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ ఈ గేమ్ చేంజర్ సినిమాలో నటించి మెప్పించారు. ఈ సినిమా అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. దాదాపు 300 కోట్ల కలెక్షన్ సాధించి ఔరా అనిపించింది. మరోవైపు mega power star Ram Charan తన కెరీర్లోనే 16వ సినిమాగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మన ముందుకు రాబోతున్నారు. rc16 working టైటిల్తో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇప్పటికే ఒక సినిమా ఉప్పెనతో సంచలన విజయం నమోదు చేశారు బుచ్చిబాబు సానా. దీంతో ఈ సినిమాలో బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ని హీరోయిన్గా నటింపచేయనున్నారు. తాజాగా హీరోయిన్ జాన్వీ కపూర్ గారు ఈ సినిమాలో రామ్ చరణ్ నటన గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan Game Changer సినిమాతో ఫ్లాప్తో ఒక సినిమాతో ఆయన నటనని మనం తక్కువ అంచనా వేయకూడదు. rc16 మూవీలో రామ్ చరణ్ నటన చూసి అందరూ ఫిదా అవుతారు. తొందరలోనే మీ ముందుకు వస్తుందిగా ముందే చెప్పేస్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట జాన్వీ కపూర్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా మన ముందుకు వచ్చింది. rc16 movie అయిపోయిన వెంటనే RC17తో ఫుల్ బిజీ కానున్నారు mega power star Ram Charan. Sukumar దర్శకత్వంలో ఈ సినిమా రాబోతోంది. ఇప్పటికే రంగస్థలం సినిమాతో తన ఎంతో నిరూపించిన సుకుమార్ తర్వాత RC17తో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే.